Hi hello welcome back to my channel Ismart smiley. Summer వచ్చిందంటే చాలండి, పిల్లలైతే ఐస్ క్రీమ్స్ తినడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు ఇంట్లోనే వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా మరి. నేనైతే ఒక వాటర్ మిలన్ తీసుకుని అందులో హాఫ్ వరకు అయితే కట్ చేసుకుని ఆ హాఫ్ని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్లా అయితే కట్ చేసుకోవాలండి. హాఫ్ సైడ్ అయితే తీసేసుకుని నేను గింజలతోనే వేసేస్తున్నానండి. ఇలా అయితే కట్ చేసుకుని వీటన్నిటిని మిక్సింగ్ జార్లోకి వేసేస్తున్నానండి. సీడ్స్ అయితే ఏం తీయట్లేదు, అలానే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు షుగర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఆల్రెడీ వాటర్ మిలన్ స్వీట్గానే ఉంటుంది కదా, నేనైతే 3 టేబుల్ స్పూన్ వరకు అయితే షుగర్ యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని మిక్సింగ్ జార్లోకి వేసేసి మంచిగా జ్యూస్లా అయితే చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని అయితే వడగడుతున్నాను. ఇంతకుముందు సీడ్స్ తీయలేదు కాబట్టి వడగడుతున్నాను. వడగడితే ఐస్ క్రీమ్ అయితే మంచిగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ వరకు నిమ్మకాయ తీసుకుని ఒక హాఫ్ నిమ్మరసం అయితే యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకొని ఐస్ క్రీమ్ కోసం అయితే ఐస్ క్రీమ్ మౌల్స్ని తీసుకొని మనం ఇంతకుముందు చేసుకున్న జ్యూస్ని అయితే ఈ ఐస్ క్రీమ్ మౌల్స్లోకి వేసేస్తున్నానండి. ఇలా అన్ని మౌల్స్లోకి ఐస్ క్రీమ్ మౌల్స్లోకి వీటన్నిటిని వేసేసి క్యాప్స్ అయితే క్లోజ్ చేసేస్తున్నానండి. మీ దగ్గర ఐస్ క్రీమ్ మౌల్స్ అవైలబుల్గా లేకపోతే మనం టీ తాగే గ్లాసెస్ ఉంటాయి కదండి, వాటిలో కూడా మీరు ఐస్ క్రీమ్ అయితే పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. నేను అది కూడా చూపిస్తున్నాను. ఒక 4 గ్లాసెస్ అయితే తీసుకుని ఇంతకుముందు మిగిలిన జ్యూస్ని అయితే ఈ గ్లాసెస్లో అయితే వేసేస్తున్నానండి. ఇలా ఈ గ్లాసెస్లోకి ఈ జ్యూస్ ఫిల్ చేసిన తర్వాత వీటిపైన సిల్వర్ ర్యాప్తో అయితే క్లోజ్ చేస్తున్నానండి. మీ దగ్గర సిల్వర్ ర్యాప్ లేకపోయినా కూడా మామూలు నార్మల్ కవర్ అయినా పెట్టి రబ్బర్ బ్యాండ్ వేస్తే సరిపోతుంది. నా దగ్గర సిల్వర్ ర్యాప్ అవైలబుల్గా ఉంది కాబట్టి నేను సిల్వర్ ర్యాప్ అయితే చూపిస్తున్నానండి. దీనికైతే ఇప్పుడు స్టిక్ ఏం పెట్టట్లేదు. ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత దీనికైతే నేను స్టిక్ అయితే అటాచ్ చేస్తానండి. ఇలా కూడా మీరు ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ మౌల్స్ లేకున్నా కూడా టీ కప్స్లో అయితే ఇలా ఐస్ క్రీమ్ కూడా చేసుకోవచ్చు. వీటన్నిటిని ఓవర్ నైట్ అంతా డీప్ ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత ఇప్పుడైతే బయటికి తీసానండి. వీటన్నిటిని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఈ గ్లాసెస్ని ఒక 2 మినిట్స్ అయితే ఆ వాటర్లో ఉంచేసి ఇప్పుడు సిల్వర్ ర్యాప్ అయితే ఓపెన్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఒక 2 మినిట్స్ వాటర్లో ఉంచేసి ఐస్ క్రీమ్ని రిమూవ్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా అయితే ఐస్ క్రీమ్ వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా మనం ఇంతకుముందు చేసి పెట్టుకున్న అన్నిటినీ తీసి పక్కన పెట్టుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ ఇంట్లోనే చాలా హెల్తీగా తయారు చేసుకోవచ్చండి. మీరు ఐస్ క్రీమ్ మౌల్స్లో కూడా పెట్టాను కదండి, వాటిని కూడా ఒక 2 మినిట్స్ వాటర్లో ఉంచేసి తీసేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఐస్ క్రీమ్ మౌల్స్ మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే అలా వాటర్ గ్లాసెస్లో కూడా మీరు చేసేసుకోవచ్చండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ ఐస్ క్రీమ్ నచ్చినట్లయితే కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. మీ యొక్క ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీరు ఇప్పుడే కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching.